Ram Ram friends, నేను మీ సోల్జర్ Kalyan. ఫ్రెండ్స్, మనము సినిమాల్లో జేమ్స్ బాండ్ని చూస్తాం, గూఢచారి నూట పదహారుని చూస్తాం. శత్రు దేశంలోకి వెళ్ళి వాళ్ళని ముప్పు తిప్పలు పెట్టి తిరిగి వచ్చే హీరోలను చూసి చప్పట్లు కొడతాం. కానీ రియల్ లైఫ్లో అలాంటి హీరోలు ఉంటారా? ఉంటారు ఫ్రెండ్స్. కానీ వాళ్ళ క్లైమాక్స్ ఎప్పుడూ హ్యాపీగా ఉండకపోవచ్చు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే వ్యక్తి గత ఏడు సంవత్సరాలుగా రెండు వేల పదహారు నుండి పాకిస్తాన్లోని ఒక చీకటి జైలు గదిలో మరణశిక్ష ఎదురు చూస్తూ బ్రతుకుతున్నాడు. ఆయనే కుల్భూషణ్ జాదవ్. పాకిస్తాన్ ఏమంటుంది? ఈయన రా ఏజెంటు, మా దేశంలో బాంబులు పెట్టడానికి వచ్చాడు అంటుంది. ఇండియా ఏమంటుంది? ఈయన మా నేవీ ఆఫీసర్, రిటైర్ అయ్యాక బిజినెస్ చేసుకుంటుంటే మీరు కిడ్నాప్ చేశారు అంటుంది. అసలు నిజమేంటి? ఇరాన్లో బిజినెస్ చేస్తున్న వ్యక్తి సడన్గా పాకిస్తాన్లోని బలూచిస్తాన్లో ఎలా తేలాడు? అమ్మ, భార్య ఆయన్ని కలవడానికి వెళ్ళినప్పుడు ఆ గాజు అద్దం వెనక ఏం జరిగింది? అంతర్జాతీయ న్యాయస్థానం ఐసీజేలో హరీష్ సాల్వే గారు పాకిస్తాన్ పరువు ఎలా తీశారు? ఈరోజు సోల్జర్ Kalyanలో ఒక సైనికుడి ధైర్యాన్ని, ఒక దేశం యొక్క పోరాటాన్ని కళ్ళకు కట్టినట్టు చూద్దాం. ఇది ప్రతి యువకుడు తెలుసుకోవాల్సిన కథ. కథను మొదలు పెట్టాలంటే మనం మహారాష్ట్రంలోని సాంగ్లీకి వెళ్ళాలి. పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ పదహారు సుధీర్ జాదవ్ అనే ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ ఇంట్లో కుల్భూషణ్ పుట్టాడు. బ్లడ్లోనే కాకి రక్తం ఉంది కదా. చిన్నప్పటి నుండి కుల్భూషణ్కి దేశం అంటే ప్రాణం. సాధారణంగా కుర్రాళ్ళు ఇంజనీరింగ్ కోసమో అమెరికా కోసమో కలలు కంటారు. కానీ మనోడు టార్గెట్ ఒక్కటే, ఎన్డీఏ, నేషనల్ డిఫెన్స్ అకాడమీ. అనుకున్నట్టే కష్టపడి చదివాడు, సెలెక్ట్ అయ్యాడు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇండియన్ నేవీలో ఆఫీసర్గా జాయిన్ అయ్యాడు. సముద్రం మీద అలలను చీల్చుకుంటూ దేశాన్ని రక్షించే బాధ్యత తీసుకున్నాడు. దాదాపు పద్నాలుగేళ్ల నేవీలో సిన్సియర్గా పనిచేశాడు. ఫ్రెండ్స్, ఇక్కడ యూత్కి ఒక పాయింట్ చెప్పాలి. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే డిసిప్లిన్ ముఖ్యం. అది కుల్భూషణ్ గారిలో పుష్కలంగా ఉండేది. కానీ రెండు వేల ఒకటిలో కొన్ని వ్యక్తిగత కారణాల వల్ల ఆయన నేవీకి వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నారు. అక్కడితో ఆయనలో ఉన్న సైనికుడు రిటైర్ అయ్యాడు అనుకుంటే పొరపాటే. అసలు కథ ఇప్పుడే మొదలైంది. రిటైర్ అయ్యాక ఖాళీగా కూర్చోలేదు, బిజినెస్ చేద్దాం అనుకున్నాడు. అది కూడా ఇండియాలో కాదు, ఇరాన్లోని చాబాహార్ పోర్ట్లో. అక్కడ చిన్న కార్గో బిజినెస్ మరియు ఫిషింగ్ బోట్ల బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఇక్కడే పాకిస్తాన్ తన విషం చిమ్మింది. కుల్భూషణ్ జాదవ్ దగ్గర ఇండియన్ పాస్పోర్ట్ ఉంది, అందులో ఆయన ఒరిజినల్ పేరు ఉంది. మీరు కామన్ సెన్స్తో ఆలోచించండి ఫ్రెండ్స్, ఎవరైనా గూఢచారి స్పై శత్రు దేశానికి వెళ్తే తన ఒరిజినల్ పాస్పోర్ట్ ఒరిజినల్ పేరుతో వెళ్తాడా? ఏజెంట్ వినోద్ సినిమాలో లాగా ఫేక్ ఐడీలతో వెళ్తారు కదా. కానీ కుల్భూషణ్ దగ్గర ఒరిజినల్ పాస్పోర్ట్ ఉంది. దీన్ని బట్టే అర్థమవుతుంది ఆయన బిజినెస్ పని మీద ఉన్నారు తప్ప గూఢచారిగా కాదు అని. కానీ పాకిస్తాన్కి లాజిక్తో పని లేదు, వాళ్ళకి కావాల్సింది ఇండియా మీద నింద వేయడం. మార్చి మూడు రెండు వేల పదహారు కుల్భూషణ్ ఇరాన్లో తన పనిలో ఉన్నాడు. సడన్గా జైసుల్ అద్లో అనే తీవ్రవాద ముఠా ఆయన్ని కిడ్నాప్ చేసింది. వీళ్ళు ఎవరో తెలుసా? పాకిస్తాన్ బార్డర్లో ఉండే కిరాయి రౌడీలు. వీళ్ళు కుల్భూషణ్ని ఇరాన్లో కిడ్నాప్ చేసి కారులో కుక్కుకొని బార్డర్ దాటించి పాకిస్తాన్లోని బలూచిస్తాన్కి తీసుకువెళ్లారు. అక్కడ ఆయన్ని పాకిస్తాన్ ఆర్మీకే అమ్మేశారు లేదా అప్పగించారు.
పాకిస్తాన్ ఆర్మీకి పండగ చేసుకుంది. దొరికాడ్రా బాబు బకరా అనుకుంది. వెంటనే మార్చి ఇరవై తొమ్మిదిన ప్రెస్ మీట్ పెట్టి, చూడండి బలూచిస్తాన్లో అల్లర్లు చేయడానికి వచ్చిన రా ఏజెంట్ని పట్టుకున్నాం అని ప్రపంచానికి కలరింగ్ ఇచ్చింది. ఇరాన్ ప్రభుత్వం కూడా చెప్పింది మా దగ్గర నుండి కిడ్నాప్ చేశారు అని. కానీ పాకిస్తాన్ వినలేదు. పాకిస్తాన్ ఒక వీడియో రిలీజ్ చేసింది. అందులో కుల్భూషణ్ నేను రా ఏజెంట్ని, నేను తప్పు చేశాను అని చెప్తున్నట్టు ఉంది. కానీ ఫ్రెండ్స్, ఆ వీడియోలో జూమ్ చేసి చూస్తే అందులో వంద కట్స్ ఉన్నాయి. ఆయన కళ్ళల్లో ఆవేదన ఉంది, ముఖం మీద దెబ్బలు ఉన్నాయి. ఒక్కసారి ఊహించండి, ఒక ఇండియన్ ఆఫీసర్ని చుట్టూ పాకిస్తాన్ ఆర్మీ చుట్టుముట్టి గన్నలు తలకు గురిపెట్టి చిత్రహింసలు పెడుతుంటే ఎవరైనా ఏం చెప్తారు? వాళ్ళు చెప్పమన్నదే చెప్తారు. కానీ ఆ వీడియోలో కూడా ఆయన ఒక మాట అన్నాడు, I am a commissioned officer of Indian Navy. ఆ ఒక్క మాట చాలు ఆయన దమ్మేంటో చెప్పడానికి. ప్రాణం పోయే సిచ్యువేషన్లో కూడా తన ఐడెంటిటీని, తన దేశాన్ని వదులుకోలేదు. పాకిస్తాన్ మిలిటరీ కోర్టు ఆగమేఘాల మీద ఆయనకి ఉరిశిక్ష వేసేసింది. ఇక రేపో మాపో ఉరి తీసేస్తారనుకున్న టైంలో ఇండియా సర్జికల్ స్ట్రైక్ చేసింది. అది ఆర్మీతో కాదు, లాతో. నెదర్లాండ్లోని అంతర్జాతీయ న్యాయస్థానం ఐసీజేకి వెళ్ళింది. ఇండియా తరపున వాదించడానికి దిగింది ఎవరో తెలుసా? భారతదేశపు టాప్ లాయర్ హరీష్ సాల్వే. ఆయన ఈ కేసు వాదించడానికి తీసుకున్న ఫీజు ఎంతో తెలుసా? కోట్లు కాదు, లక్షలు కాదు, కేవలం ఒక్క రూపాయి. అవును ఫ్రెండ్స్, దేశం కోసం ఆయన ఒక్క రూపాయికి కేసు వాదించారు. అక్కడ పాకిస్తాన్ లాయర్లు తడబడ్డారు. హరీష్ సాల్వే గారి వాదనకు వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు. మీరు ఆయన్ని కౌన్సిలర్ యాక్షన్ ఇవ్వకుండా ఎందుకు దాచారు? ఆయనకి లాయర్ని ఎందుకు ఇవ్వలేదు? వియన్నా ఒప్పందాన్ని ఎందుకు ఉల్లంఘించారు? హరీష్ సాల్వే ప్రశ్నలకి ఐసీజే జడ్జిలు కూడా ఇంప్రెస్ అయ్యారు. చివరికి పదహారు మంది జడ్జిల్లో పదిహేను మంది ఇండియాకి సపోర్టుగా ఓటు వేశారు. ఒక్క పాకిస్తాన్ జడ్జి తప్ప. ఉరిశిక్ష ఆగిపోయింది. ప్రపంచం ముందు పాకిస్తాన్ పరువు పోయింది. ఇది ఇండియా సాధించిన అతిపెద్ద విజయం. కానీ ఫ్రెండ్స్, ఈ కథలో అత్యంత బాధాకరమైన సీన్ ఒకటి ఉంది. డిసెంబర్ రెండు వేల పదిహేడు అంతర్జాతీయ ఒత్తిడి వల్ల పాకిస్తాన్ కుల్భూషణ్ని వాళ్ళ అమ్మ మరియు భార్య కలవడానికి పర్మిషన్ ఇచ్చింది. వాళ్ళు పాకిస్తాన్ వెళ్ళారు. కానీ అక్కడ జరిగింది చూస్తే రక్తం మరిగిపోతుంది. ఆయన భార్య నుదుటి మీద ఉన్న బొట్టు, మెడలో ఉన్న మంగళసూత్రం తీయించేశారు. ఒక హిందూ స్త్రీకి ఇంతకంటే అవమానం ఉంటుందా? బట్టలు మార్పించారు, బూట్లు విప్పించారు, అందులో కెమెరా ఉందంట. పిచ్చినా కొడుకులు. పోనీ కలవనిచ్చారా? లేదు. మధ్యలో ఒక మందపాటి గాజు గోడ పెట్టారు. వాళ్ళు మరాఠీలో మాట్లాడుతుంటే నో మరాఠీ, ఇంగ్లీష్ లేదా హిందీలోనే మాట్లాడాలి అని పక్కన ఉన్న లేడీ ఆఫీసర్లు అరుస్తున్నారు. అయినా వాళ్ళ అమ్మను చూసి అమ్మ నేను బాగున్నాను, నాకేం కాలేదు అని అబద్ధం చెప్తుంటే ఆ తల్లి గుండె ఎంత తల్లడిల్లిపోయిందో. ఆ మీటింగ్ తర్వాత వాళ్ళని అవమానించి పంపించేశారు. ఇది పాకిస్తాన్ నీచ బుద్ధికి నిదర్శనం. ఫ్రెండ్స్, కుల్భూషణ్ జాదవ్ గారు ఇంకా పాకిస్తాన్ జైల్లోనే ఉన్నారు. రేపు ఏం జరుగుతుందో తెలియదు, ఎప్పుడు బయటకు వస్తారో తెలీదు. కానీ ఆయన జీవితం నుండి మన యూత్ నేర్చుకోవాల్సిన చాలా ఉంది. మెంటల్ స్ట్రెంగ్త్, ఏడేళ్లుగా ఒక చిన్న గదిలో శత్రువుల మధ్య ఒంటరిగా ఉంటూ కూడా ఆయన పిచ్చివాడు కాలేదు, మనోనిబ్బరంతో ఉన్నాడు. మనం చిన్న చిన్న లవ్ ఫెయిల్యూర్స్కే డిప్రెషన్లోకి వెళ్తాం. ఆయన చూసి నేర్చుకోవాలి. రెండు, దేశభక్తి. ఎన్ని టార్చర్లు పెట్టినా దేశ రహస్యాలు చెప్పలేదు, దేశాన్ని తిట్టలేదు. ఆయన శరీరం బందీ అయి ఉండొచ్చు, కానీ ఆయన ఆత్మవిశ్వాసం బందీ కాలేదు. ప్రభుత్వం ప్రయత్నిస్తూనే ఉంది, ఏదో ఒక రోజు ఆయన తిరిగి వస్తారని ఆశిద్దాం. కానీ అప్పటి వరకు ఆయన్ని మర్చిపోవడం అంటే దేశాన్ని మర్చిపోవడమే. ప్రతి పండగకి మనం ఇంట్లో స్వీట్లు తింటున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, మన కోసం, మన దేశం కోసం ఎవరో ఒక అన్న ఎక్కడో ఒక చీకటి గదిలో త్యాగం చేస్తున్నాడు అని. ఫైనల్గా ఫ్రెండ్స్, సోల్జర్ Kalyan ఛానల్ ద్వారా నేను కోరుకునేది ఒక్కటే, మీ వాట్సాప్ స్టేటస్లో సినిమా హీరోల ఫోటోలు ఎలా పెడతారో అప్పుడప్పుడు ఇలాంటి రియల్ హీరోల ఫోటోలు కూడా పెట్టండి. ప్రపంచానికి తెలియాలి ఇండియా తన బిడ్డల్ని ఎప్పటికీ మర్చిపోదు అని. కుల్భూషణ్ జాదవ్ గారు క్షేమంగా తిరిగి రావాలని కామెంట్స్లో జై హింద్, కమ్ బ్యాక్ సూన్ అని టైప్ చేయండి. ఈ డాక్యుమెంటరీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. దేశభక్తి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.